హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఈ వీడియో వచ్చి ఏంటంటే lunch box recipe mushroom biryani. చాలా సింపుల్గా టేస్టీగా చాలా త్వరగా చేసుకోవచ్చండి. దానికోసం అయితే నేను ఒక గ్లాస్ రైస్కి, బాస్మతి రైస్కి ఒక mushroom ప్యాకెట్, అలాగే ఒక క్యారెట్, ఒక పెద్ద ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా, అలాగే ఒక గ్లాస్కి సరిపడా biriyani మసాలా తీసుకున్నానండి. ఈ రైస్ని అయితే ముందుగా నానబెట్టి ఒక అరగంట ముందు పెట్టుకున్నాను. ఇవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక దా పాత్రను అయితే తీసుకున్నాను నేను చేయడానికి. ఇది కావాలితే మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మసాలా సామాన్లు, ఒక కొంచెం జీడిపప్పు పలుకులు, కరివేపాకు వేసి బాగా వేయించుకుంటున్నానండి. ఇవి వేగిన తర్వాత అయితే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వన్ బై వన్ వేసుకొని అలా చక్కగా బాగా మీడియం మంటలో పెట్టుకొని వేయించుకుంటే మనకి ఈ రెసిపీ అన్నది చాలా టేస్టీగా వస్తుందండి. చక్కగా చక్కగా మనం వీటిలన్నిట్లో వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పుడే దంచుకున్నది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత అయితే మనం మష్రూమ్స్ ముక్కలు కూడా కట్ చేసుకుని చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకుని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ మష్రూమ్స్ పైన పొర ఉంటుంది కదండి, అది తీసేసుకొని వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. డస్ట్ ఏమైనా ఉంటే పోద్ది. అవి సగం వేగిన తర్వాత అయితే టమాటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాండి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇవి గ్రీన్ పీసెస్ అన్నవి మన ప్యాకెట్స్లో దొరుకుతాయి కదండి, అవి వేసుకున్నాను కొన్ని. ఇవి కూడా కొంచెం కలుపుకొని మనం మంచిగా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ biriyani మసాలా, కొంచెం ధనియా పౌడరు, జీరా పౌడరు, సాల్ట్ వేసుకున్నానండి. ధనియా జీరా పౌడర్ అన్నది కొంచెం క్లిప్ మిస్ అయిందండి. అయితే ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని మసాలా అంతా మనకి ఈ ముక్కలకు పట్టేలా చూసుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత కొంచెం చిక్కటి రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకొని మనకి ఇలా కలుపుకుంటే మంచిగా ఉంటుందండి biriyani అన్నది. చూడండి, ఇలా నెమ్మదిగా చిన్న మంట మీద కలుపుకుంటూ వేయించుకోవాలండి ఇవన్నీ. ఇవి ఎంత బాగా వేగితే మనకి biriyani అంత టేస్ట్ వస్తుందండి. అలా చిక్కటి పెరుగును కూడా మంచి మంచిగా చేసుకొని దాన్ని ముక్క ముక్కలు లేకుండా బాగా చిక్కగా చేసుకొని గ్రేవీలాగా దాన్ని వేసుకోవాలండి. దీన్ని కూడా ముక్కలకు పట్టేలా కలుపుకొని కొంచెంసేపు వేయించుకోవాలండి. అయితే ఈ లోపల మనం బియ్యం కడిగి వడపెట్టి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోవాలండి కొంచెంసేపు. అప్పుడు మనకి biriyani అన్నది మంచి టేస్టీగా వస్తుంది. నేనైతే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ తీసుకుంటే మనకి మంచిగా పొడి పొడిగా వస్తుందండి. ఎక్కువసేపు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది కుక్కర్లో కూడా చేసుకుంటే ఒక రెండు విజిల్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత పొడి పొడిగా వచ్చాక వాటర్ కూడా వేసేసుకొని కొంచెం హైలో పెట్టి మనకు వాటర్ రోలింగ్ బౌల్ అవుతున్నప్పుడు చిన్న మంట పెట్టుకొని దీన్ని మంచిగా ఉడికించుకోవాలండి బిర్యానీని. మూత పెట్టుకొని ఒకసారి మనం ఎంత కలుపుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో నేను కావాలంటే మనం కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. అయితే నేను lunch box పిల్లల కోసం కదండి, నేనైతే ఏ కారం వాటిలో పచ్చిమిర్చినే ఉన్న కారమే సరిపోద్దండి. చూసారు కదా, మధ్యలో ఒకసారి ఇలా కలిపి పెట్టుకోవాలండి. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం వాటర్ ఉడుకుతున్నప్పుడే మనం దీన్ని కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు దీన్ని దమ్ వేయించుకుంటే అట్ల రేకు పెట్టి చక్కగా పొడి పొడిగా వస్తుందండి అమ్మాయి. ఇలాగ కింద అట్ల రేకు పైన మూత పైన అలా వాటర్ గిన్నెతో కానీ ఏదైనా బరువు పెట్టుకుంటే మనకి ఆవిరి బయటకు పోకుండా చక్కగా దమ్ అవుతుంది. మనకి mushroom biriyani అయితే రెడీ అయిపోయిందండి. ఈ దీంతో మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి. రైతా ఉంటే చాలు, పిల్లలకి చక్కగా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, mushroom మన కర్రీ ఉన్నా పెట్టినా తినరండి, ఇలా అయితే తింటారు. మంచి ప్రోటీన్స్ కూడా అందుతాయండి. ఇలాగ ఇలాగ చేసి పెడితే పన్నీరు, మష్రూమ్స్ అన్నీ ఇలాంటివన్నీ చేసి పెడితే వాళ్ళకి మంచి ప్రోటీన్స్ అందిస్తూ అవుతామండి. అయితే బాక్స్లోకి తీసేసుకొని మనకి రెడీ చేసుకోవడం అండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో అంతా ఒకసారి బాగా కింద నుంచి బాగా కలిపెట్టుకొని ఇలా బాక్స్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మన biriyani అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తుంటే thank you for watching friends.